Jagtial అర్బన్ ధరూర్ గ్రామంలో రాత్రి ఐదు ఇండ్లలో చోరీ జరిగింది. తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేసి చోరీలకు పాల్పడ్డారు దొంగలు. ఇండ్లకు వేసిన తాళాలు పగలగొట్టి దొంగతనాలకు పాల్పడ్డారు దుండగులు. ఏడు తులాల బంగారం, పది తులాల వెండి, రెండు లక్షల డెబ్బై వేల నగదుతో పాటు బైక్ చోరీ చేశారు. దాదాపు ఐదుగురు దొంగల ముఠా వచ్చి చోరీలు చేసినట్లుగా స్థానికులు తెలిపారు. దొంగలను పట్టుకునేందుకు సీసీ కెమెరాలను పరిశీలిస్తున్న జగిత్యాల రూరల్ పోలీసులు ఆ దిశగా ఎంక్వైరీ చేస్తున్నారు.
కమ్మలు చిన్న ట్వంటీ ఫైవ్ ఒక రెండు తొట్టిలు ఒక నాలుగు
ఒక్కరు రండి ఇంట్లో వాళ్ళు. అమ్మ నువ్వు రామ్మా,
ఏడవకమ్మా, ఏడవకుండా చెప్పు.
చెప్పమ్మా. ఏ ఏ
మంచిగా చెప్పు, మంచిగా చెప్పు.
సార్ ముట్టకు.
డబ్బాలు ఏ డబ్బాలు నువ్వు ముట్టుకోవద్దు,
ముట్టినావా అన్నీ? ముట్టినావా?
ఇప్పుడు ఇవే ముట్టింది.
ముట్టద్దు కానీ సరే సరే చెప్పు.
చూసింది.
ఇక గండ్లనేమో గొలుసులు ఈ పిల్లల చిన్న చిన్న నగలు ఉన్నాయి. అది ముక్కులు అవి ఇవి తులం ఇంకా ఎక్కువనే అవుతుంది. బిస్కెట్ బంగారం.
బిస్కెట్
అమ్మా
నువ్వు ఏడవకమ్మా, మేము పట్టుకుంటాం కదమ్మా.
పోయింది పోయింది ఏమన్నా ఉంటుందా? అంత వాయే, అంత కల తిరిగి తిరిగి కథం అయిపోయా.
पचास हजार था सर, वेंडी पर कर दिए बिस्तर में, तो सब ऐसा नीचे ऊपर कर दिए पर अभी नहीं गई अभी।
किधर गए थे आप?
मैं भैंसा गई। ये लाकर की चाबी और ये बड़े डोर की चाबी मेरे पास है। ये लाकर की
दूसरा लाख कहाँ रखे आप?
ఆమెను బిడ్డను పంపించేందుకు
ఎంతసేపు అవుతుందంట వచ్చే వరకు? మళ్ళీ మనకు డౌట్ రాకుంటే ఏం చేసిరా, ఈ గేట్ వేసిరు, ఆ తలుపు తలుపు మేడం పెట్టిరు.
వాళ్ళది ఇప్పుడు అయితే పెళ్లి ఉంది కదా, ఈ పెళ్లిలో ఎవడెవడు వచ్చి తిరుగుతున్నారు కదా, దాంతో ఇక
ఈరోజు ఇందిరమ్మ కాలనీ ధరూర్ రూరల్ మండల్లో, జగిత్యాల రూరల్ మండల్లో కొన్ని ఇళ్లలో దొంగతనం జరిగింది. దాంట్లో భాగంగా దర్యాప్తులో భాగంగా మేము ఈరోజు అన్ని ఇళ్ళు తిరగడం జరిగింది. దీంట్లో ఒక నాలుగు ఇళ్లలో ప్రధానంగా గుర్తు తెలియని దొంగలు లాక్ బ్రేక్ చేసి లోపలికి ప్రవేశించి బీరువాలో, తర్వాత బ్యాగులలో, వివిధ ప్లేసెస్లలో ఉన్న బంగారం, తర్వాత కొంత నగదు తీసుకెళ్లడం జరిగింది. ఈ వీళ్ళు ఒక గ్యాంగ్లా కనిపిస్తున్నారు. మేము తరోగా వెరిఫై చేస్తాం. ఈ ఏరియాలో కొన్ని సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి, అవన్నీ వెరిఫై చేయాల్సి ఉంది. మా ఫింగర్ ప్రింట్ టీం కూడా వర్క్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఫింగర్ ప్రింట్ క్లూస్, అదేవిధంగా మరి ఈ ఏరియా టవర్ డంపు, సిడిఆర్స్ అవన్నీ కూడా పెడతాం. క్లూస్ పట్టిన క్లూస్ ఆధారంగా వీటిని నాలుగిండ్లలో జరిగిన దొంగతనాల్ని ఎంత తొందరగా వెళితే అంత తొందరగా డిటెక్ట్ చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.
అలాగే నేను ఊరికి పోయినా సార్ నిన్న పొద్దున. ఈ టైం వరకు ఇంకా వెళ్ళను లేను. ఇంకా అక్కడికి పోయి రాత్రే ఇదంతా జరిగింది. మూడు తులాలన్నర బంగారం, యాభై వేల క్యాష్ అన్నీ ఎక్కడి అక్కడ వారేసి మొత్తం ఎక్కడి అక్కడ తీసుకొని ఆయన మొత్తం వారేసిపోయిండ్రు సార్. మొత్తం బీరువాలనే పెట్టినా నేను. లాకర్లను అన్ని పలగొట్టేసిండ్రు. ఇంకా వెండి కూడా ఉండే సార్, ఆ వెండి కూడా తీసుకున్నారు. అన్నీ పిల్లగాళ్ళ గొలుసులు ఉండే, ఉంగరాలు అవి అన్నీ ఉండే, చైన్లు మొత్తం పోయినాయి సార్. ఏం లేదు అలా. ఇప్పుడు పొద్దున గేటుకు తాళం లేదని ఇక్కడ వాడకట్టోళ్ళు చూసి, మరి ఇలా గేటుకు తాళం లేదు, ఎప్పుడైనా పోయేటప్పుడు గేటుకు తాళం వేసుకొని పోతుంది, మరి గేటుకు తాళం లేదని వాళ్ళు వచ్చి చూసిండ్రు. చూసే వరకు ఈ తలుపులు అన్నీ తెరనే ఉన్నాయి, తలుపులు దగ్గరికి వేసే ఉన్నాయి సార్.